హాయ్ ఫ్రెండ్స్, గురగాకు పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో పచ్చి వేరుశెనగ గుళ్ళను దూరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో వాష్ చేసుకున్న గురగాకును వేసుకోండి. దీనికి కొంచెం సాల్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్, కొద్దిగా వాటర్ వేసి ఈ ఆకుకూరను ఉడకపెట్టుకోండి. ఇది వర్షాకాలం సీజన్లో చేన్లలో మాత్రమే దొరుకుతుందండి. దీనితో పప్పు, పచ్చడి, పుల్లగూర అనేది చేసుకోవచ్చు. ఏదైనా సంగటిలోకి మంచి కాంబినేషన్ అండి. అదే కడాయిలో పచ్చిమిరపకాయలు, టమోటోలు, ఆనియన్స్, వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవన్నీ ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో దోరగా వేయించుకున్న పల్లీలు, తగినంత సాల్టు, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, టమోటోలు, ఉడకపెట్టుకున్న గురగాకు మొత్తం వేసుకోండి. అలాగే దీనికి కొంచెం చింతపండు, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోండి. పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. రోటిలో అయినా దంచుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి పోపు అనేది వేసుకుందాము. మనం ఆనియన్స్ వేసుకుంటే పచ్చి ఆనియన్స్ రైస్లో కలుపుకొని తింటే మధ్య మధ్యలో ఆనియన్ తగులుతూ ఉంటే చట్నీ అనేది ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి గురగాకు పచ్చడిని. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి అనేది మరుసటి రోజుకైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. Thank you.